ఏంట్రా పొద్దున్న వచ్చేసావు వెయ్ నీకు నాగరాజు ఊర్లో ఆ కేబుల్ నాయన అన్నవాడు ఎవడో తెలుసున్నావుగా తెలుసు అదే రా ఆ నాగరాజు కూతురు సింగపూర్ సంబంధం వచ్చింది కదా వాళ్ళ వివరాలు కావాలి తెలుసుకుని ఏం చేస్తావరా ఏం లేదురా ఆ సంబంధం చెడగొట్టేద్దాం అనుకుంటున్నా సంబంధం చెడగొట్టేస్తావా పాపం రా పాపమైనా తప్పదురా ఒక ఆరు నెలలు ఆ నాగరాజు మన బ్యాంకుకి నగల కోసం రాకుండా ఉండాలంటే ఇంతకు మించి వేరే దారి లేదురా చెప్పిన విషయాలు సింగపూర్ నుంచి ఇండియాకి వచ్చానురా రా పెళ్లి చూపులకి కాను అమ్మాయిని చూసాను రా గుళ్ళు పులిహోర లాగా ప్యూర్ అండ్ ఫ్రెష్ గా ఉందిరా ఎవరి అసలు జస్ట్ వెళ్ళి ఓకే చెప్పడమే ఉంటా మరి బాయ్ ఏంట్రా బట్టలు సింగపూర్ లో తీసుకోలేదా ఇక్కడ చూస్తున్నావు డాడ్ ప్లీజ్ అప్ ఆల్వేస్ షాప్ లోకల్ అన్నారు నాకు లోకల్లో ఉండే అమ్మాయిలైనా లోకల్లో అమ్మాయి బట్టలైనా ఓ తెలియని వచ్చిన పిచ్చి అసలు వాలలో ఉండే ఫ్రెష్నెస్ వాళ్ళలో ఉండే ఒక ప్యూర్ సోరింగ్ ఇంకెక్కడ ఉండదు మళ్ళీ ఇలాంటి క్వశ్చన్ జరగదు డాడ్ నాకు ఇక్కడ వస్తుంది ఇది ఎలా ఉంది దీనికంటే నేను అక్కడ ఒకటి చూశాను రా ఇక్కడ నుంచి ఉన్నావేంట్రా బిల్లు చేయించాలి కదా బిల్లు చేయించాలంటే కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి కౌంటర్ ఇది కదా భయ్ అది కౌంటర్ హలో ఏం చెప్పంటావ్రా రా నేను కనకమహాలక్ష్మి మూడు సంవత్సరాల నుంచి ప్రేమించుకున్న విషయం నీకు తెలుసుగా కనకమహాలక్ష్మి కనకమహాలక్ష్మి అంటే ఎవరో అదే మహాలక్ష్మి అంటే ఆ బొడ్డు నాగరాజు కూతురు వాడే మా ప్రేమకు వెళ్ళనుగా తయారయ్యాడు తనకు వేరే సంబంధం చూస్తున్నాడు నాన్న బొడ్డు నాగరాజు అంట బొడ్డు నాగరాజు అంటే బొడ్ మంది ఉంటారా అందులో ఈడేవడు నాగరాజులు చాలా ఉంటారు కానీ బొడ్డు నువ్వు పదా వాళ్ళది లక్కవరం అయినా మా ప్రాణంకు మాత్రం లక్క లేకుండా పోయిందిరా లక్క లక్కవరం అంటే భోజనం ఉంటాయి ఇదే లక్కవరం వీడెవడో పాస్టిక్ పరాకాష్లా ఉన్నాడు ముందు వీటిని కట్ చేయాలి పెళ్ళికొడక సింగపూర్ సంతోషాన్ని సింగపూర్ నుంచి వచ్చాడు వాళ్ళ నాన్న కట్టా సుబ్బారు మీకు తెలుసుగా అదేరా సింగపూర్ నుంచి కొడుకు డాలర్స్ పంపిస్తుంటే ఇక్కడ రాజుల్లో రాజలక్ష్మి తోడు ఎంజాయ్ చేస్తుంటాడు కదా వాడే ఇదైతే నిజమే నేను ఎప్పుడు ఫోన్ చేసినా రాజోల్లో ఉన్న సిగ్నల్ లేవంటాడు డబుల్ చూసి ఇట్లా వాడుతున్నా మాట ఏమోరా రేపు ఎనిమిదికి కనకమలక్ష్మి డ్యాన్స్ క్లాస్ దగ్గరికి రమ్మంది అన్ని వివరాలు లెటర్లు రాసిస్తాను అంది ఆ తర్వాత నీకు ఫోన్ చేస్తాను బాయ్ డాన్స్ స్కూలు ఉదయం గంటలకు ఇది తేల్చేస్తా ఈ విషయం కూడా పెళ్ళి అమెటరా సార్ నువ్వు పెళ్ళి చేసుకుంటావా షాప్ కీపర్ భవాని ప్రసాద్ మహాలక్ష్మి హలో చెప్పండి ఏమిటి కొరియర్ లెటర్ దొరికింది దాని మీద మీ నంబర్ ఉంది ఆ ఏదో పడే చెల్లిపోయాడు అది నాకు చాలా ఇంపార్టెంట్ లెటర్ అండి ఎలాగైనా కావాలి అవునా ఒక పని చేయండి పురుషోత్తపట్నం డ్యాన్స్ స్కూల్ దగ్గరకు వచ్చేయండి నేను అక్కడ ఇచ్చేస్తాను మీకు అలాగే హలో ప్రసాద్ మనం వేసిన ప్లాన్ సూపర్ సక్సెస్ రా ఆ అమ్మాయి లెటర్ తీసి నీ దగ్గరకు వస్తుంది అది సరే గానీ ఇంతకీ అమ్మాయిని అలా గుర్తుపెట్టాలరా ఆ అమ్మాయి పసుపు రంగు ప్లేసర్ బండి మీద వస్తుంది టైంకొచ్చింది ఓ సితారంధాలోయ బొడ్డు కనక మహాలక్ష్మి ఇంటి పేరు ఒంటోనే పెట్టేసుకుంది ఏమండి ఇందాక ఫోన్ చేసింది మీరేనా అవునండి ఆ లెటర్ మీదేనా నాకు దారిలో దొరికింది చాలా థ్యాంక్స్ అండి నిజంగానే లిటర్ వచ్చింది అమ్మాయికి ఇల్లు డ్యాన్స్ స్కూల్ తప్ప ఇంకేదీ తెలీదన్నట్టు ఎంత బాగా చెప్పాడు వాళ్ళ నాన్న దీనికి ఆ రెండూ తప్ప అన్ని తెలిసేలా ఉంది హలో కనక మహాలక్ష్మి లెటర్ ఇచ్చిందరామైన ప్రసాద్కు బొడ్డు కనకమహాలక్ష్మి రాయు ఘాటైన ప్రేమలేఖ ఏం మసాలా దంచిపెట్టావి నేను నిన్ను మర్చిపోదామని అనుకున్నాను ప్రసాద్ కానీ మామిడి తోటలో మనం ఆడుకున్న సరసాలు గోదావరిలో మనం చేసిన చిలిపి స్నానాలు నువ్వు తీసిన క్రేజీ సెల్ఫీలు మర్చిపోలేకపోతున్నాను క్రేజీ క్రేజీ సెల్ఫీలు కానీ నా పెళ్లి సింగపూర్ సంతోషం జరిగింది మా నాన్న లేడు అందుకని నేను పెళ్లి చేసుకుని వారితో సింగపూర్ వెళ్ళి ఓ నాలుగు నెలలు బుద్ధిగా ఉండి వారిని నమ్మిస్తాను ఆ తర్వాత నీకు పాస్పోర్ట్ వీసా ఏర్పాటు చేస్తారు నా డబ్బులతో నువ్వు అక్కడికి వచ్చి వాడు ఆఫీస్కి వెళ్ళగానే మనం ఎంచక్క డాష్ డాష్ చేసుకోవచ్చు నా ఇంట్లో నా బిడ్డి మీద కావు పిశాచి ఎంతగా భర్తగించావి మరి నాకు తెలిస్తే ఓకేపోతావా పిచ్చిదేనా అంతగా వాడికి విషయం తెలిస్తే తెలిస్తే పాలలో నిద్ర మాత్రలు కల్పిస్తాను వాడు పడుకోగానే రాడుతూ రాడుతూ రాడ్తో తల మీద కొట్టి చంపేద్దాం ఇద్దరి పర్సనాలిటీ హైట్ ఒకటే కాబట్టి ఆడి పోలికలతో నీకు ప్లాస్టిక్ సర్జరీ చేయించి అందరినీ నమ్మించేద్దాం సింపుల్ నువ్వు సింగపూర్ రాగానే వారిని చంపమనద్దు ఒక నెలైనా బతకనిద్దాం పాపం ఎంతైనా మొగుడు కదా భారత స్త్రీగా తాలికి విలువ ఇవ్వడం నా ధర్మం నువ్వు భారత స్త్రీవా అసలు నువ్వు స్త్రీవేనా ఈ లెటర్ చదివిన వెంటనే చింపై మన ప్రేమకి ఏ ఆధారాలు ఉండకూడదు అమ్మో దేశం పోయి అడ్డ మీద గడ్డి తిని డబ్బు సంపాదించి కేవలం షాప్ లోకల్ అన్న పాపారికి పెళ్లి చూపులు కానీ ఇండియాకు వస్తే ఇదే పరిస్థితి యూ లోకల్ గర్ల్స్ మీరు సీజనల్ ఫ్రూట్స్ కాదే సీడ్ లెస్ ఫ్రూట్స్ యు ఫేక్ ప్రొఫైల్ ఫేక్ ఫేక్ పీపుల్ కాల్ డాడ్ రే నాన్నా ఏంట్రా చెప్పు నీకింతకంటే లఫ్ ఫుడ్ సంబంధం దొరకలేదా అరే నీ అనుమానం పక్కన పెట్టురా ఆ అమ్మాయి కుల్లో పులిహారక ఫ్రెష్ గా ఉంది పులిహార అది పారాడైస్ బిర్యానీ నాన్న విత్ ఎక్స్ట్రా లెక్ పిస్టల్ స న నో అయ్యో అయ్యో ఆ సింగపూర్ సచిన్ అసలు సంబంధం ఎందుకు క్యాన్సిల్ చేశాడు చేసాడు అదలుసుకుందామని వాడు ఎన్ని తిట్టినా ఊరుకున్నానమ్మా కారణం చెప్పకుండా ఒకే ఒక్క మాట అన్నాడమ్మా కూతుర్ని ప్రజాపుత్రుడు గారు మీరు సమయానికి వచ్చి సోల తొట్టపడకుండా కాపాడారు అసలే తాకట్టు సామాన్ గట్టిగా పట్టుకోరా అమ్మా ఈ సంబంధం పోతే పోయింది ఏం బాధపడకు ఈ మధ్యన అమెరికా సంబంధం ఒకటి మంచిది పట్టానమ్మా పిల్లోడు డల్లాసులో విల్లాసులో విలాసంగా ఉంటాడంటమ్మా డ్యాన్స్ అంటే కత్తి లేకుండా కాలు కోసేసుకుంటాడంటమ్మా ఆ అమ్మాయికి డ్యాన్స్ వస్తే చాలని చెప్పాడమ్మా ట్రంప్ మీద ఒట్టమ్మా పిల్లోడు పది రోజుల్లో ఊర్లో దిగుతున్నాడమ్మ అతను ఎదురు కూడా పది టెప్పులు వేస్తే అనుకోండి ఆయన ఫట్మన్ పడిపోతాడు అప్పుడు ఇండియాలో పెళ్లి అమెరికాలో కాపురం అమ్మా నానా నాకు ఈ సంబంధం ఓకే కథలు చూసుకుంటాయి అమ్మ అయిపోయింది ఇదిగో ఇది చాక్లెట్ తీసుకో అయిపోతుంది రెండు నిమిషాల్లో ప్రసాద్ ప్రసాద్ నుంచి ఫోన్ ఏంటరా కలలేదు ఇది ఏంట అంత అర్జెంటు ఒకసారి రా చెప్తా రా చెప్తాను నువ్వు ఒక నిమిషం వచ్చేస్తున్నా ఏంట్రా ఆ బొడ్డు కనక మహాలక్ష్మికి యుఎస్ సంబంధం ఏదో వచ్చిందంట త్వరలో చూసుకోవడానికి వస్తున్నారంట ఇంత సడన్ గా వీళ్ళకి యూఎస్ సంబంధం ఎక్కడ నుంచి దొరికిందరా చెప్తాను అలా వదిలేసి వెళ్ళిపోతున్నాడు ఏంటి ప్రసాదో ఒక చెవి కొట్టేసి వెళ్ళిపోతున్నావు మరి రెండో చెవి పిల్ల ఎన్నో తరగతి చదువుతుందిరా ఒకటో తరగతి రెండోది రెండో తరగతిలో కొడతా నువ్వు పదరా ఎక్కడికి రా ఎక్కడికి వెళ్తు ఏంట్రా నాగరాజాల ఊరికి తీసుకొచ్చావు కొంప తీసి మళ్ళీ పెళ్లి సంబంధం జరగబట్టి ప్లానింగ్ ఏమని చడగొడతాను కదరా పడగొడతానికి అంటే మొన్న బొడ్డు కనకమాలక్ష్మి చూసినప్పటి నుంచి నా మనసు నాలో లేదు అరకు పాడేరు లంబసింగి తదితర పచ్చిన ప్రాంతాల్లో తనకు సంబంధం లేకుండా పాటలు పాడేసుకుంటున్నాను ఈ వచ్చింది కాబట్టి అమెరికా వెళ్లే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు మన ఎన్ని సంబంధాలు వచ్చే వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు అక్కడంటే ఫ్యూచర్ ఉంది ఇక్కడ గ్లామర్ ఉంది అందుకే ఆ బుట్ట నేనే బుట్టలు పాడేసుకున్నాను అనుకో ఈ సంబంధాలు చడగొట్టే పని ఉండదు ఆ నాగరాజు నగలకు వస్తానని టెన్షన్ ఉండదు నీకు లవ్ చేసేంత టాలెంట్ ఉందా అని ఏం మాట్లాడుతున్నావు రా కొట్టినంత కుట్టినంత ఈజీగా చేస్తాను డై నీ బుట్టబొమ్మ రై రై మన వచ్చే చూడు నీ దారుణమైన ఆలోచనకి భగవంతుడు కూడా దారులు వాడుకో పెళ్లికి సిచ్యువేషన్ ఏమండి నలిపేకండి కంఠలో నాకబడినట్టుంది ఇలాంటి టైం అన్న ఖచ్చితంగా తీయాలని మా బెండప్పర్ రంపి చెప్పాడు తీస్తాను మీరు ఏంట్రా కంట్లు కారం పెట్టినట్టు అలా రియాక్ట్ అయింది అది కారమే మిరపకాయ బజ్జి దీని మూతి తుడుచుకున్న కచ్చిఫ్ అది అమ్మని ఇంక నీకు అమ్మాయి పడినట్టే మూసుకుని పదరా పేరు కనక మహాలక్ష్మి గోత్రం జయమని స్వామి ఆ చిన్నారికి ఆరు వారాలు తిరగగానే అమెరికా సంబంధం సెట్ చేసాం నేను ముప్పై రెండు వారాల నుంచి తిరుగుతున్నాను నాకేమిచ్చా వచ్చిన సింగపూర్ వాడిని కూడా పంపించేశాం ఇదిగో ఈ నూట ఎనిమిది ప్రదక్షిణాలతో నా మొక్కు పూర్తవుతుంది ఆ అమెరికా నుండి వచ్చే పెళ్లి నన్ను నా డాన్స్ నచ్చేలా చేయి చూడరా ఎండక అమ్మాయి కాళ్ళు ఎలా కాలిపోతున్నాయి నేను ఏదో చేసి అమ్మాయి కాళ్ళు కాలకుండా ఆపాలి రే ఇప్పుడు చూడు ఎలా కూల్ చేస్తాను నేనే నువ్వు మానిషిమేనా വണ്ട കോസം വേണ്പ്പെടുത്ത തന്നെ എത്ത